అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. సో అంగరంగ వైభవంగా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుగుతా ఉన్నాయి. ఈరోజు ఎక్కడ చూసినా ట్రెండింగ్ జగన్ గారి బర్త్డే. సో అలాంటి ప్రజానాయకుడి పార్టీలో ఒక ప్రతినిధిగా, ఒక అధికార ప్రతినిధిగా ఉన్నందుకు నిజంగా గర్వపడతా ఉన్నా. హ్యాపీ బర్త్డే జగనన్న. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని చెప్పి, మీరు ఇంకా మరింతగా ప్రజలకి సేవలు అందించాలని చెప్పి, త్వరగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్ర ప్రజల రాష్ట్ర ప్రజల పడుతున్నటువంటి ఇబ్బందులను తొలగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. హ్యాపీ బర్త్డే జగనన్న. సో ఇంకా మనం సబ్జెక్ట్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైతే శాశ్వత శనిలాగా తయారైనటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి విషపత్రికల్లో జగన్ గారి పుట్టినరోజుని పిల్లల మీద కూడా కక్కినటువంటి విషం, ఆ విషపు జ్యోతి, విషపు కిట్టు అలియాస్ బూతు కిట్టు ఏ విధంగా చిన్నపిల్లల మీద కూడా విషం కక్కాడో ఇంకా మిగిలిన వార్తలు ఏం రాశారో ఒకసారి మనం చూద్దాం. ప్లాస్టిక్ ఫ్రీ ఏపీ అంటూ అక్కడికి వెళ్ళి ఏదో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రజావేదికలో సీఎం అని చెప్పి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నాడు. ఏదైతే ఇక్కడ చెత్త పేరుకుపోయిందంట, దానికి జగన్ గారి కారణం అంట. సిగ్గు ఉండాలి కదా చెప్పటానికి, సిగ్గు కొద్దిగానే ఉండాలి కదా. పద్దెనిమిది నెలలు అయింది, సరే జగన్ గారు ఉన్నప్పుడు చెత్త పేరుకుపోయింది అన్నావు కదా, పద్దెనిమిది నెలలుగా ఏ గుడ్డిగాడికి నువ్వు ఈ స్వచ్ఛాంధ్ర చైర్మన్, మీ ప్రభుత్వం, అధికారులు దేనికి ఏం తోముతున్నారు? అర్థమైంది కదా, దేనికి ఏం తోముతున్నారు? పద్దెనిమిది నెలలుగా చెత్త పేరుకుపోతే జగన్ గారి కారణం అంట. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి చెత్తను ఎత్తేస్తాడంట, అప్పటికి ప్లాస్టిక్ ఫ్రీ ఏపీని కూడా చేస్తాడంట. స్వర్ణాంధ్రతోనే స్వచ్ఛాంధ్రతోనే స్వర్ణాంధ్ర సాధన సాధ్యం. ఇక్కడ మళ్ళీ షో పుట్టపు చూడండి. అనకాపల్లి జిల్లా తాళ్లపాలెంలో ఇళ్ల నుంచి చెత్త సేకరణకు పరిశీలించేందుకు బండి వెంట నడుస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇంకా నయం చెత్త ఎత్తేసి చెత్త వాసన చూడాల, సంతోషం నాయన బాబు. అది చూసినా చూస్తావు. ఏంటంటే ఇట్లా తయారయ్యావు ఆఖరికి పబ్లిసిటీ కోసం ఎంతగా దిగజారిపోయాడంటే ఇది ఇది కార్యక్రమం. దీనికి ఒక కోటి రూపాయలు తగలేసి ఉంటారు నిన్న సీఎం ప్రోగ్రామ్ అంటే అంతే కదా. అభివృద్ధి యజ్ఞం భగ్నానికి రాక్షసుల యత్నం. అమ్మా అవునా, నువ్వు అభివృద్ధి చేస్తుంటే రాక్షసులు అడ్డుకుంటున్నారంట. ఏది అభివృద్ధి? తొంభై తొమ్మిది పైసలకి ఉల్ఫాగాలకి, బఫూన్గాలకి, లుల్లుగాలకి భూములు అమ్మేయటం అభివృద్ధే? దాన్ని చేస్తుంటే మేము అడ్డుకుంటున్నామా? పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వస్తే మీ మొహానికి ఒక మెడికల్ కాలేజీ తీసుకురావడం చేతకాల? నాలుగు సార్లు ముఖ్యమంత్రి నేలకు తీసుకోవడానికి పనికిరాలా? కానీ జగన్ గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు మాత్రం ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. దాన్ని అడ్డుకుంటుంటే రాక్షసులు ఎలాగా అడ్డుకుంటున్నావు అంటే వీళ్ళు చేస్తున్న అభివృద్ధికి. ఏంది ప్రైవేట్ వాళ్ళకి మెడికల్ కాలేజీలు ఇవ్వటం నువ్వు చేసిన అభివృద్ధి మిస్టర్ బాబు చంద్రబాబు?
మెగా డిఎస్సి నుంచి కానిస్టేబుల్ పోస్టుల దాకా కేసులు. ఎవడేశాడు కేసులు? నువ్వే కేసులు వేపిస్తావు, నువ్వే మళ్ళీ సిగ్గు లేకుండా అబద్ధాలు ఆడుతూ ఉంటావు. అయినా రా రాక్షసులు నన్ను అడ్డుకోలేరు. పేదలకు మెరుగైన వైద్యమే పీపీపీ లక్ష్యం. మెరుగైన వైద్యమే లక్ష్యం అయితే మొన్న ఉన్నాయి అన్ని ఇచ్చి పడేయి. మరి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని ఎందుకు ఇవ్వటం లేదు? మరి మెరుగైన లక్ష్యం అయితే అది కూడా ఇవ్వాలి కదా, కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వట్లేదు? దీనికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాలి. ఎనభై ఆరు లక్షల టన్నుల వ్యర్థాలను వదిలేసిందంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కూటమి అధికారంలో రాగానే వాటి తొలగింపు శ్రీకారం చుట్టారంట. ఎందుకింత పచ్చి అబద్ధాలు? మీకు పరిపాలన చేతగాక ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు కాక సిగ్గులేనటువంటి విధంగా మీరు మాట్లాడుతున్నారనేది కనపట్లేదా? పిల్లల దగ్గరికి వెళ్ళి కూడా అక్కడ అబద్ధాలు. ముస్తాబు కార్యక్రమం ప్రారంభంలో సీఎం చంద్రబాబు ఏమని ముస్తాబు అవ్వాలి వాళ్ళు? నువ్వేమన్నా మొట్టమొదటి ఏడాది పదిహేను వేల రూపాయలు అమ్మఒడి ఇచ్చావా? రెండో ఏడాది ఇరవై లక్షల మంది విద్యార్థులకు కోత విధించావు. ఇంగ్లీష్ మీడియం లేదు, టోఫెల్ లేదు, ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ట్యాబులు లేవు, నువ్వు ఇచ్చిన బ్యాగులు నెల రోజుల నుంచి చిరిగిపోయినాయి. ఏ ఏమని పిల్లలు ముస్తాబు అయ్యి నీట్గా రెడీ అవ్వాలి? స్టేట్మెంట్లకి మీరు ఇచ్చే స్టేట్మెంట్లకి ఇక్కడ జరుగుతున్నటువంటి దానికి అస్సలు పొంతన ఉండదు. పచ్చి అబద్ధాలు మాట్లాడటంలో మిమ్మల్ని మించినాడు ఈ భూప్రపంచంలో లేడనేది క్లియర్గా మరోసారి కనపడతా ఉంది. అత్యంత భయస్థుడు, పిరికివాడు అయినటువంటి పవన్ కళ్యాణ్ కానీ మీటింగ్లో మాత్రం బయట ఏదేదో పెద్ద రౌడీలాగా, పొడి చేసేవాడిలాగా, కుమ్మేసేవాడిలాగా మాట్లాడి మళ్ళీ బక్రా అయిపోతూ ఉంటాడు. ఇక్కడ చూడండి, గోండాలకు యోగి ట్రీట్మెంట్ కరెక్ట్, గీత దాటి మాట్లాడితే తాట తీస్తాం, రౌడీ మొక్కలపై రాజకీయ నిర్ణయం తీసుకుంటే సరి, ప్రతిపక్షంలో లేని గత కాలపు ముఖ్యమంత్రి ఆ పార్టీ నాయకులు బెదిరించేలా మాట్లాడుతున్నారు, మీరు అధికారంలో ఉన్నప్పుడే మీ బెదిరింపులకి దౌర్జన్యాలకు భయపడలేదు, మీరు బాధ్యతగా విమర్శిస్తే రెడీ, లేదంటే నలభై ఎనిమిది గంటల్లో కిరాయి గ్యాంగులను మెయింటైన్ చేసే వ్యక్తులు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని తోలు తీస్తా. పిఠాపురంతో చిన్నపిల్లల్లో క్యాష్ ఫీలింగ్ తెచ్చారు. పిఠాపురంలో క్యాష్ ఫీలింగ్లు తీసుకొని వచ్చింది ఎవరు? ఆ పిల్లలకు మేము చెప్పామా అనమని? కించపరిచి మాట్లాడమని మేమన్నా చెప్పామా? మరి మీరెందుకు చెప్పలేదు వెళ్ళి? మీరు ఎమ్మెల్యే అంటే ఆ నియోజకవర్గానికి మీకు బాధ్యత లేదా? పిల్లలు అలా మాట్లాడకూడదని ఎందుకు చెప్పలా? నీలాంటి వాడిని చూసే తయారవుతారు. ఎందుకంటే నీలాంటాడు రెచ్చగొట్టాడు కదా కులాన్ని, నీలాంటి వాడిని చూసే తయారవుతా ఉన్నారు. సో అసలు ఈ రాష్ట్ర రాజకీయాల్లో సంఘ విద్రోహ శక్తులు రాకూడదని అనుకుంటే పవన్ కళ్యాణ్ లాంటి అతిపెద్ద సంఘ విద్రోహ శక్తి ఇప్పుడు రాష్ట్రంలో వచ్చి పడింది. రాష్ట్ర నాశనానికి ఎవరినైనా రెచ్చగొట్టడం, తోలు తీస్తా, మోకాల మీద కూర్చోబెడతా, పెట్టు. ఎవరిని పెట్టాలి నువ్వు మోకాల మీద? సిగ్గు శరం నీకేమైనా ఏడిస్తే సుగాలి ప్రీతి నిన్ను ఎవరైతే చంపారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకో. పెద్ద పెద్ద కేకలేయటం కాదు, నోటికేది వస్తే అది పిచ్చి కోతలు కూయటం కాదు. ఒళ్ళు నోరు ఏమీ తెలియని స్థితిలో ఉన్నావు నువ్వు. పొద్దునుంచి సాయంత్రం పూట వెళ్ళిపోతున్నావు కదా హైదరాబాద్ మాదాపూర్కి, బాగా ఇష్టం వచ్చినట్టు చెలరేగుతున్నావు.
నువ్వు అంత పిరికివాడు ఎవరో లేవు, నువ్వు వరకు ఇక్కడ డబ్బా కొట్లు కొట్ట మాకు. మన గోదావరి జిల్లా వెళ్ళినప్పుడు ఎవరో నీ కాన్వాయ్లో ముగ్గురు ఫాలో అయ్యారని చెప్పి వాళ్ళని చూసి భయపడ్డావు, అది మీ బతుకు. తర్వాత వాళ్ళు ఆల్రెడీ రాద్ధాంతం చేసావు సెక్యూరిటీ తిడుతుందని చెప్పి. తర్వాత మీ వాళ్ళు ఏం తెలిసిన తర్వాత తలకాయ ఆడబెట్టుకోవాలో తెలియలే. అట్లానే వైజాగ్లో మేము అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే నీకు నోటీసులు ఇవ్వడానికి హోటల్కి వస్తే హోటల్లోంచి బయటికి రాలా, హోటల్లోంచి బయటికి రాలా, నీ భయం అది. నువ్వు మళ్ళీ చెబుతావు కానిస్టేబుల్ కొడుకుని ఇట్లా ఇక్కడ రండి కొట్టుకుందాం తెగువ చంపుకుందాం రండి ఇట్లాంటి పిచ్చివాగుడన్నీ మళ్ళీ మాట్లాడుతూ ఉంటావు. అంతకుముందు కూడా హైదరాబాద్లో నీ ఫామ్ హౌస్ దగ్గర ఎవరైతే ముగ్గురు వ్యక్తులు తిరుగుతున్నారని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఎవరైనా తీరా చూస్తే వాళ్ళు తాగుబోతులు అని చెప్పి మళ్ళీ మీరే తెలిచారు. దాని తర్వాత మీరు చూస్తే ఏదైతే హోటల్లో ఉన్నప్పుడు అప్పుడు కరెంట్ తీశారు, చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు హోటల్లో ఉన్నప్పుడు కరెంట్ తీశారని చెప్పి భయపడిపోయావు. ఇంత భయస్తుడు నీకెందుకు ఇవన్నీ పిచ్చివాగుడు? యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ ఇస్తా, ముందు ఇవ్వాల్సింది మిమ్మల్ని కాదు, మీ తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టినట్టు కొడుతున్నారు చూసుకో సార్. మీ జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టినట్టు కొడుతున్నారు. ఏమన్నా శాతనైతే వాళ్ళని కాపాడు. మీ జనసేన వీర మహిళలను అయితే డైరెక్ట్గా ప్రైవేట్ వీడియోలు తీశారంట తెలుగుదేశం వాళ్ళు. ముందు దాని మీద ఏదో చూడు, ఎందుకు ఊరికి ఇట్టని పిచ్చివాగుడు? పద్ధతులు మార్చుకోవాల్సింది మీరు పవన్ కళ్యాణ్. ముందు పద్ధతి మార్చుకోండి, ఒక ఉప ముఖ్యమంత్రిలాగా బిహేవ్ చేయండి, ఒక వీధి రౌడీలాగా ఏదో సినిమాల్లో నటించినట్టుగా సినిమాల్లో లాగా ప్రవర్తించమాకండి. ఇక్కడ చిల్లర చేష్టలు చిల్లర కథలు ఇంకా ఆపితే మంచిది. చిన్న పిల్లల మీద కూడా పడి ఏడుస్తున్నారంటే వీళ్ళు చేసేటటువంటి రాజకీయ బ్రోకరిజం ఎంత తారాస్థాయికి చేరిపోయిందో ఒకసారి చూడండి. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వాళ్ళ కడుపుకి ఏ రోజు అన్నం తిని వార్త రాయడని నేను అనేక సందర్భాలు చెప్పా. ఈరోజు కడుపుకి అన్నం కాకుండా అశుద్ధం తిని వార్త రాసుంటాడు. జనం చెవిలో జగన్ బొకే అని పెట్టి విమానంలో పక్కాగా బర్త్డే సెట్టింగ్, బాలిక బొకే ఇచ్చినట్టుగా cinematic video, Y C P social media హడావిడి, కానీ జగన్కు బిల్డప్ ఇవ్వబోయి బోల్తా కొట్టారంటూ ట్రోల్స్ చేస్తున్నటువంటి నెటిజన్లు. ఆ పనికి మాలిన ఏడు రూపాయల ఎల్లో పే బ్యాచ్ గాళ్ళు నువ్వు ఇంకో పది రూపాయలు తీసుకునేటటువంటి నీ నీ ఒక చెత్త పత్రిక ఎవడో ట్రోల్ చేస్తే దానికి నెటిజన్లు అందరూ ట్రోల్ చేశారా? మీరు బెండపూడిలో ఉన్నటువంటి ఎవరైతే మౌనిక అనేటటువంటి ఆ అమ్మాయి ఇంగ్లీషు మాట్లాడితే బ్రహ్మాండంగా ఆ అమ్మాయినే ట్రోల్ చేశారు. మీ బతుకులు అట్లా ఉన్నాయి. గీతాంజలి అనేటటువంటి వివాహితను చంపేశారు మీరు. మీరు మనుషులు బతికుండగానే చంపుకు తింటా ఉంటారు. కడుపుకి ఏ రోజు అన్నం తినరు. మీ బతుకులు రోజు దిగజారిపోయేలానే వ్యవహరిస్తారు. చిన్న పిల్ల జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం, ఎస్ నా కూతురికి కూడా ఉంది అభిమానం. సో చిన్నపిల్లలకి ఈరోజు జగన్ గారు అంటే ఎస్ మేనమావగా చూస్తారు. ఎందుకంటే చిన్నపిల్లలకి జగనన్న అమ్మఒడి కార్యక్రమం ఏదైతే గోరుముద్ద, మీ బతుకులకి ఏది పెట్టి చావలేదు కదా, మీ బతుకులకి ఏ కూడు పెట్టి చావలేదు కదా. మీరు రామారావు గారిగా కూడు పెట్టలా, మీరు మీ బతుకులు రెండు కాదు, నువ్వు నాలుగు వేల రూపాయలు జీతంతో ప్రారంభమైంది, నువ్వు ఈరోజు వేల కోట్లు ఎట్లా సంపాదించావు? వీణావాణి లాంటి చిన్నపిల్లల దాంట్లో చందాలు వసూలు చేసుకున్నటువంటి దుర్మార్గుడు నువ్వు. నువ్వు ఇలానే వార్తలు రాస్తావు. నువ్వు ఏ రోజు కడుపుకి అన్నం తిని రాయవు కదా.
జగన్ గారిని కలవాలని చెప్పి ఈరోజు అనేక మంది ఫ్లైట్లో వెళ్తున్నారు. ఎస్, జగన్ గారికి బర్త్డే విషెస్ చెప్పాలని చెప్పి. జగన్ గారు రెగ్యులర్గా జగన్ గారిని కలవటం, ఎస్ జగన్ గారు అక్కడ ఒక ఐదు నిమిషాల్లో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి, ఆయన జననాయకుడు కాబట్టి ఆయన కలవటానికి జనం వెళ్తారు, అభిమానులు వెళ్తారు. మీ మొహాలు చూసి ఎవడు రాడు కదా. మీ మొహాలు, మీ అవతారాలు, మీకున్నటువంటి అన్నిటికీ చూసి ఎవడు రాడు కదా. అన్నిటికంటే మీకు అర్థమై ఉంటుంది. మీరు ఇంకా పిల్లల మీద కూడా వార్త రాశాడు. ఏం ఏం మనిషి నువ్వు? జగన్ గారికి బొకే ఇస్తే సెక్యూరిటీ వాళ్ళు ఎలా ఎలో చేశారంట. రామ్మోహన్ నాయుడు రీల్స్ చేసుకుంటే ఎలో చేశారు. చెప్పెళ్ళి రామ్మోహన్ నాయుడికి ఎలా ఎలో చేసేదేంది అసలు? మీ అసలు మీ మీ బతుకులు ఎంత దుర్మార్గంగా వీళ్ళు ఉన్నారనడానికి ఇది నిదర్శనం కాదా? సెక్యూరిటీ గట్టిగానే ఉంటుంది, అలాంటి బొకే కేక్ ఎలా విమానంలోకి వచ్చాయంటూ నెటిజన్లు సందేహం వ్యక్తం చేస్తున్నారు. కేకులు తీసుకెళ్ళనిరా నీకు చెప్పారా? రామ్మోహన్ నాయుడు ఏం పొడుస్తున్నాడు మరి రీల్స్ చేసుకుంటున్నాడు అడుగు. జగన్ గారి పుట్టినరోజు మీద కూడా పడి ఏడుస్తున్నారంటే మీ బతుకులు ఇక మీకంటే వద్దులే, వాళ్ళే చాలా బెటరు. ఏదైతే పట్టుకుటి కోసం ఏదైతే ఏదో పని చేస్తే వాళ్ళే బెటరు మీకోసం, మీకంటే. చిచి చిచి ఎంతగా దిగజారిపోయా వీళ్ళు చేస్తున్నది. ఎంత దుర్మార్గమైనటువంటి రాజకీయ బ్రోకరిజం చూడండి. ఇది జర్నలిజం చేయరు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారి కోసం నగ్నంగా నడి రోడ్డు మీద గెంతులేస్తున్నారు ఎగిరెగిరి. ఇంకేదైనా లత్కోరు పనులు చేయడానికి సిద్ధమే వీళ్ళు. జర్న జర్నలిజం వీళ్ళు చేయట్లేదు. వీసీల వెతుకులాట ఓ అంతులేని కథ. ఏడాదిన్నరగా ఐదు యూనివర్సిటీలకి ఇన్ఛార్జీలే దిక్కు. రెండు నెలలైనా విధుల్లో చేరని ఏఎన్యు వీసీ, ఉన్నత విద్యాశాఖ జాప్యం. ఎవరు మంత్రి తెలుసుగా? మాలోకం మాలోకం లోకేష్ ఉన్నత విద్యాశాఖ మంత్రి. ఆయన కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఉండదు, యూనివర్సిటీలకి వీసీలు కూడా నియమించరు. మా గొప్ప పరిపాలన పద్దెనిమిది నెలలుగా మీరు నడుపుతున్నటువంటి పరిపాలన. ఇదే మంచి ప్రభుత్వం అంటే యూనివర్సిటీలకి వీసీలను కూడా నియమించలేనటువంటి దిక్కుమాలినతనం, శాతకాంతనం ఉన్నటువంటి ప్రభుత్వం అని అర్థం కావట్లేదా? ఏది యూనివర్సిటీకి వీసీలు కూడా దొరకట్లేదా మీ మీ మొహాలకి? ఇది పరిపాలన భలే ఎంత అద్భుతంగా ఉందో దీన్ని బట్టి అర్థమైంది. గాడి తప్పిన ఆంధ్రకేసరి యూనివర్సిటీ, ఈయన సంతకం కావాలంటే పదివేలు కావాల్సిందని బహిరంగంగా వ్యాఖ్యానిస్తున్నారు. లంచం లేందే ఏడా కంచంలో కూడు కూడా బెటర్ అన్నట్టుగా ఉంది మీ ప్రభుత్వంలో. ఆర్జీకేఈటీలో కూడా ఇలానే పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చి రెండు నెలలు గడిచిన నియామకాలు ఇంతవరకు పూర్తి కాల. వీళ్ళు ఆల్రెడీ ఎర్ర బుక్కు ఎర్రి బుక్కు ఈ ఈ పనిలో ఉన్నారు కదా, ఇంకేం పట్టించుకుంటారు కాలేజీలని, స్కూల్స్ని, యూనివర్సిటీలని? మళ్ళీ మొదటికొచ్చిన జగన్ అక్రమాస్తుల కేసు అంటూ ఈనాడు హెడ్డింగ్. జగన్ మీద పెట్టినటువంటి తప్పుడు కేసులను రాయండి.
మీ బతుకులు మొన్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సంబంధించిన దాంట్లో కూడా రోజు జగన్ గారి పేరుని భారతం పేరుని రాయితే మొన్న సి మొన్న కోర్టు మీ చెంప చెల్లుమని వాయించే విధంగా ఇచ్చిన ఈ రెండు దినపత్రికలకి ఇంకా సిగ్గురాల. ఎందుకంటే వీళ్ళు బతుకుతున్న బతుకు ఏ కడుపు అన్నం తిని బతకరు కదా. అందుకు జడ్జి బదిలీతో డిశ్చార్జ్ పిటిషన్పై తిరిగి విచారణ విచారణ చేపట్టిన ఎనిమిది మంది న్యాయమూర్తులు బదిలీ, దశాబ్ద కాలంగా తేలని వైనం. ఏ ఆయన కేసులో ఆయన ఏం కొట్టించుకో కొట్టించేసుకోవట్లేదు కదా చంద్రబాబు నాయుడు గారి లాగా భయపడి. దమ్ముంటే తొందరగా విచారణ చేసి తేల్చమన్నాడు. ఇప్పుడు నడుస్తున్న కేసు ఏంది? డిశ్చార్జ్ పిటిషన్లు. అంటే నూట ముప్పై మంది డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారు. ఎవరెవరు? జగన్మోహన్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి, ధర్మాన ప్రసాదరావు, మోపిదేవి వెంకటరమణ, సబితా ఇంద్రారెడ్డి, గీతారెడ్డి, ఐఏఎస్ శ్రీలక్ష్మి, మాజీ ఐఏఎస్లు మన్మోహన్ సింగ్, శామీలు, బీపీ ఆచార్య, జి వెంకటరామరెడ్డితో పాటు పారిశ్రామికవేత్తలు పెన్నా ప్రతాప్ రెడ్డి, అయోధ్య రామిరెడ్డి, ఇందు శ్యాంప్రసాద్ రెడ్డి, ఇండియా సిమెంట్స్ అధినేత శ్రీనివాస్ తదితరులు నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై విచారణ పూర్తవడం లేదు. రెండు వేల పదమూడు నుంచి దాఖలైన జగన్ అక్రమాస్తుల కేసులోని డిశ్చార్జ్ పిటిషన్లపై ఇప్పటి వరకు ఎనిమిది మంది న్యాయమూర్తులు విచారణ చేపట్టగా చేపట్టిన అవి పూర్తి కాకముందే వారు బదిలీ అయ్యారు. ప్రస్తుతం ఐదు కేసుల వాదనలు పూర్తి కావడం, న్యాయమూర్తి పదవీ కాలం జనవరికి ఉండడంతో ఉత్తర్వులు వేయే అవకాశం ఉందని భావించారు. అంతలోనే ప్రస్తుతం బదిలీ జరిగింది. రెండు నెలల్లో విచారణ పూర్తి చేయాలంటే సిబిఐ కోర్టుకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదిహేను ఉత్తర్వులు జారీ చేశారు. తొందరగా తేలిస్తే మీ అందరికీ ఏదైతే మీరు చేసినటువంటి తప్పుడు ప్రచారానికి చెంప చెల్లు మనిపించేలాగా ఉంటుంది. మరి ఇప్పుడున్న మోపిదేవి వెంకటరమణ ఈ కేసులో ఉంటే సిగ్గు లేకుండా మీ పార్టీలోకి ఎట్ట తీసుకున్నారే? ఎట్ట తీసుకున్నారు? మీకు సిగ్గా ఎగ్గా తీసుకుంటారు కదా. మళ్ళీ జగన్ గారు అక్రమాస్తుల కేసు, జగన్ గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసు, తప్పుడు కేసు, పదహారు నెలలు జైలుకి పంపినా అక్కడ నొప్పి వచ్చింది, ఎక్కడ నొప్పి వచ్చింది, అమ్మ గుండెలో సీలు పడింది, అమ్మ అదేంటి ఒక కన్ను కనపట్లేదు, ఇట్టేం అడగలా, చిరునవ్వుతో బయటకు వచ్చాడు. అది చూసి చచ్చారు మీరు అందరూ. అది చూసి చచ్చిపోయారు మీరు. ఇప్పుడు ఇంకా తప్పుడు రాతలు రాస్తా రోజు జగన్ గారి మీద పడి పద్దెనిమిది నెలలైంది మీరు అధికారంలోకి వచ్చి, ఏం పొడవలేక ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడిస్తుంటే చూస్తుంటే మంగళవారం మిమ్మల్ని చూస్తే మంగళవారం గుర్తొస్తుంది. మీ అన్ని మంగళవారం కబుర్లు, అదే చేయలేనాడు ఏదో వారం అని మంగళవారం చెబుతాడు కదా. మీరు ఏ పరిపాలన సరిగ్గా చేతకాక, మీకు పరిపాలన చేయటం చేతకాక మంగళవారం కబుర్లు చెబుతుంది ఈ ప్రభుత్వం అనేది, మంగళవారం వార్తలు రాస్తుంది అనేది క్లియర్గా మరొకసారి స్పష్టంగా కనపడతా ఉంది.